ఐపీఎల్లో మొదటి match Royal Challengers Bengaluru versus Kolkata Knight Riders మధ్య తొలి మ్యాచ్ జరగనున్నది. అయితే ఈ మ్యాచ్ శనివారం రోజు జరగనున్నది. అయితే ఈ మ్యాచ్కి ముందు Rcb ప్లేయర్పై కీలక వ్యాఖ్యలు చేసిన కోల్కతా కెప్టెన్ అజింక్య రహానే, ఆర్సీబీలో అతను ఒక డేంజరస్ బ్యాట్స్మెన్ అని అన్నాడు. అతను కనుక క్రీజులో ఉంటే మాత్రం ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపిస్తాడని అన్నాడు. అతను ఎవరో కాదు, Rcb స్టార్ ప్లేయర్ అయిన virat kohli. Virat kohli కనుక క్రీజులో ఉంటే మాత్రం బౌండరీల వర్షం కురిపించడం ఖాయమని kkr కెప్టెన్ అజింక్య రహానే ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే virat kohli చాలా డేంజరస్ అండ్ అగ్రెసివ్ బ్యాట్స్మెన్. అతన్ని 10 బంతుల్లోపు అవుట్ చేయకుంటే మాత్రం మా బౌలర్లకు చుక్కలు చూపించడం ఖాయమని అజింక్య రహానే తెలిపాడు. కాబట్టి రేపు జరగబోయే మ్యాచ్లో విరాట్ కోహ్లీని ఎంత త్వరగా అవుట్ చేస్తే అంత మంచిది. లేకుంటే మాత్రం Rcb భారీ స్కోర్ చేసే అవకాశం ఎక్కువగా ఉందని kkr కెప్టెన్ తెలిపాడు.